శనివారం రాజపేట మండలం పుట్టెగూడెం, కొండేటి చెరువు గ్రామాలలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభల్లో ప్రభుత్వ విప్ ఆలేరు mla beerla ilaiah హాజరై అభయహస్త గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. శనివారం రాజపేట మండల పుట్టగూడెం, కొండేటి చెరువు గ్రామాలలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభల్లో ప్రభుత్వ విప్ ఆలేరు mla beerla ilaiah హాజరై అభయహస్త గ్యారంటీల దరఖాస్తుల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళల ఇంటి ఖర్చుల కోసం రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ప్రతి ఏటా రైతు భరోసా కింద పదిహేను వేల భూమి లేని నిరుపేద రైతు కూలీలకు పన్నెండు వేలు, చేయూత కింద నాలుగు వేల రూపాయల పెన్షన్లు, ఇందిరమ్మ ఇండ్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందని, విద్యా వికాస్ పథకం కింద విద్యార్థులకు త్వరలో త్వరలో అమలు జరుపుతున్నట్లు తెలిపారు. పుట్టగూడెం గ్రామానికి దత్తత తీసుకొని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. కొండేటి చెరువులో ఉన్న అంగన్వాడీ టీచర్ పోస్టు భర్తీ చేశామని హామీ ఇచ్చారు. రోడ్లు, భవనాలు శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి దృష్టికి తీసుకొని వెళ్లి రోడ్డు కోసం నిధులు తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు దేవి రాములు, చెరుకు విజయ్, కనకయ్య, జడ్పీటీ సీఈఓ కృష్ణారెడ్డి, తహసీల్దార్ దామోదర్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా రాజాపేట మండలం పుట్టగూడెం గ్రామంలో గ్రామసభ ద్వారా అభయహస్తం ఆరు గ్యారంటీలు అమలు పరచడం కోసం మీ అందరి ఆశీర్వాదంతో మండల ఆఫీసర్లకు, అదేవిధంగా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, వీవీకేలు, గ్రామ పంచాయతీ సిబ్బంది.
బరాబరే.
అది కేర్ చెక్స్ ఒక ఇరవై వచ్చినాయి కళ్యాణ లక్ష్మి.
అలాగే మరి ఈ కార్యక్రమ ప్రజాపాలన టీం లీడరు తహసీల్దార్ మరి వారి యొక్క అధికారుల బృందానికి, ఇక్కడ గ్రామ పంచాయతీ పాలక వర్గానికి దరఖాస్తు చేసుకోవడానికి.
అధ్యక్షుడైనటువంటి గ్రామ ప్రథమ పౌరుల సర్పంచ్ విజయ కనకరాజు గారికి, ఈ సభకు విశిష్ట అతిథిగా వచ్చినటువంటి జెడ్పీసీ.
ఆ రసీదు మీ దగ్గర పెట్టుకుంటే ఆ రసీదులో మీరు దేనికి అప్లై చేసిరో మీకు తెలిసిపోతుంది. అక్కడ డబ్బులో టిక్ ఉంటుంది కాబట్టి పెన్షన్ అయితే పెన్షన్, గ్యాస్ అయితే. మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. తల్లిచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో మీ ఆశీర్వాదంతో వచ్చిన ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లోనే రెండు హామీలను నెరవేర్చుకున్నాం. telangana మొత్తం మా అక్క చెల్లెలు, మా తల్లులంతా కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం. మీరు ఆర్టీసీ బస్సులో పోతురా? ఎక్కడికైనా పోయినా ఇప్పటికి బస్ ఎక్కిరా? పైసలు తీసుకుంటారా బస్సులో? తీసుకోలే కదా. ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా మన మహిళలకు, అక్కా చెల్లెలకు ఉచిత రవాణా సౌకర్యం. గతంలో మన దివంగత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం వైద్యం అందాలి. ఎవరికే జబ్బొచ్చినా, గుండె జబ్బు వచ్చినా, ఆపరేషన్ అయినా, హార్ట్ అటాక్ అయినా, ఇంకేదైనా తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఐదు లక్షల వరకు మనకు ఉచితంగా ఉండేది. ఇప్పుడు పెరిగినటువంటి జబ్బులకు, ఇప్పుడు పెరిగినటువంటి రేట్లకు ఐదు లక్షలు సరిపోదని చెప్పి మన ప్రభుత్వం పది లక్షలు పెంచింది. మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం, పది లక్షల ఆరోగ్యశ్రీ మనం గెలిచిన నలభై ఎనిమిది గంటల్లో ఇంప్లిమెంట్ చేసుకున్నాం. మరి ఆ తల్లి ఇచ్చినటువంటి ఇంకా ఐదు గ్యారంటీ స్కీములు మీ దగ్గరికే ప్రభుత్వం వచ్చి, మీ దగ్గరికే జిల్లా మండల అధికారులంతా కూడా వచ్చి మీకేమైతే కావాల్సినటువంటి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా రైతు భరోసా కానీ, మహాలక్ష్మి పథకం కానీ, గృహజ్యోతి కానీ, చేయూత పథకం కానీ, వీటన్నిటిని కూడా ఒకే దరఖాస్తులో, ఆ దరఖాస్తు కూడా రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే మీ ఇంటికి వచ్చి మీకు దరఖాస్తు ఇచ్చి మీ చేత ఏదైతే మీకు కావాల్సినటువంటి లబ్ధి ఉందో దాన్ని అక్కడ టిక్ చేసి ఇవ్వడానికి కూడా ఇక్కడ కౌంటర్లు చదువుకోని వాళ్ళకు కూడా హెల్ప్ డెస్క్లు పెట్టి ఇలా ప్రభుత్వం చక్కగా ప్రజాపాలన అందిస్తుంది. కాబట్టి దీన్ని పుట్టగొడుగు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఇప్పుడే మా తమ్ముడు సోదరుడు చెప్పాడు రామ్జీ అన్నా, జిరాక్స్ కూడా అందరికి నేను ఉచితంగా ఇస్తున్నా అంటున్నాడు. విఠలే మా ఊరే మీ ఊరే అని చెప్తున్నాడు. నేను ఆ రోజు కూడా చెప్పిన ఎలక్షన్ల ముందు కూడా ఈ గ్రామంలో పల్లె నిద్ర చేసిన మా తల్లులందరూ కూడా ఆ రోజు జొన్న రొట్టె సోడాయి కూడా పెట్టిర్రు. నేను మర్చిపోలే, ఆ రోజే ఫిక్స్ అయిన ఈ ఊరు నా ఊరు అని చెప్పి. ఆ వస్తావా మా బిడ్డ వస్తే మాకు అభివృద్ధి అవుతుందని చెప్పి నమ్మి ఓటేసింది కాబట్టి ఆ రకంగానే ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేద్దాం. ఏదైతే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మొదటగా మీరు ఆ ఫామ్లలో నింపుకొని అవన్నీ ఈరోజు సాయంత్రం వరకు ఉంటది. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దీనికి పైరోలో లేకపోతే నేను విఠల్ నాయకో రామ్జీయో ఇంకున్నటువంటి ఆ దేవిరామ్లో వాళ్ళు చెప్తే వస్తున్నారు కాదు.
ఇలా ప్రభుత్వ యంత్రాంగమే మన దగ్గరికి మన ఊరికి వచ్చింది, మన ముంగట కూర్చొని మీకేం కావాలని అడుగుతుంది. కాబట్టి ఇది ఒక చక్కటి అవకాశం. పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అని ఉండని పుట్టగూడెంలో అట్టడుగు వర్గాల ప్రతి ఒక్క కుటుంబానికి ఈ ఇచ్చినటువంటి ఐదు గ్యారెంటీలు అమలు కావాలనే ఉద్దేశంతో ఒక ప్రభుత్వం సదుద్దేశంతో పెట్టింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి అట్టడుగు పేదలకు ఈ స్కీమ్లు అందాలనే ఉద్దేశంతో యంత్రాంగాన్ని మన గ్రామాలు పంపింది. కాబట్టి మీరందరూ కూడా ఐదు బయలు కాకుండా సాయంత్రం ఆరు గంటల దాకా కూడా మీరు ఇయ్యొచ్చు, దరఖాస్తులు ఇయ్యొచ్చు. దరఖాస్తు ఇచ్చిన తర్వాత వీటన్నిటినీ కంప్యూటర్లో క్రోడీకరించి ఒక్కొక్క అంచెలంచెలుగా వీటన్నిటినీ మీకు అందుబాటులో చేస్తారు. కాబట్టి ఆ దరఖాస్తు ఫామ్లో కూడా మీరు తెలియని వాళ్ళు గ్యాస్ కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, అభయహస్త పెన్షన్ కావాలన్నా, చేయూత పథకం కావాలన్నా, మీ అందరికీ ఇంట్లో మీటర్ ఉంటే నీకు రెండు వందల యూనిట్లు కాలుతుందా? మీ గతంలో పోయిన నెల బిల్లు కరెంటు బిల్లు ఉంటే దాన్ని కూడా జత చేసిన ఇబ్బంది లేదు. వాళ్ళ గ్యాస్ ఉంటే మీకు indian గ్యాస్ ఉందా, లేకపోతే హెచ్పి గ్యాస్ ఉందా, భారత్ గ్యాస్ ఉందా, గ్యాస్ నెంబర్ ఇస్తే చాలు. భూమి ఉన్న వాళ్ళు గతంలో మీకు రైతు భరోసా రైతు బంధు వస్తే కూడా ఆ రైతు భరోసా వస్తుంది.